ఆర్ న్యూస్ చూస్తున్నారు ప్రతి నిమిషం తాజా వార్తలతో అప్డేట్ అవ్వండి మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ చర్చి గాగిల్లాపూర్ లో జరిగిన వృద్ధ మహిళ హత్య కేసు ఇరవై నాలుగు గంటల్లో ఛేదించిన దుండిగల్ పోలీసులు అనుమానితుల కదలికలను సమీప సీసీ కెమెరాల ద్వారా పూర్తి దర్యాప్తు చేసి కవితను అదుపులోకి తీసుకున్న దుండిగల్ పోలీసులు మృతురాలు సుశీలమ్మ ఇంట్లో గతంలో పనిచేసిన కవిత హత్యకు పాల్పడినట్లు నిర్ధారించిన పోలీసులు సుశీలమ్మకు కళ్ళు తాగించి మధ్య మాతులో హత్య చేసినట్లు ఒప్పుకున్న కవిత బంగారం కోసం హత్య చేసినట్లు నిర్ధారణ చెవి కమ్మలు ముక్కు హత్య చేసినట్లు దర్యాప్తులు వెళ్లడి సోఫాకి ఉండే చెక్కకి సుశీలమ్మ తలని బలంగా మోది బండరాయితో చంపిన కవిత అప్పటికి చనిపోలేదని అనుకొని దీనితో ఊపిరాడకుండా చేసి హత్య చనిపోయిందని నిర్ధారించుకుని బయటికి వెళ్ళిపోయిన కవిత దొంగలించిన బంగారాన్ని ఓ బంగారు షాప్ లో కరిగించేందుకు ఇచ్చిన కవిత మీడియా సమావేశంలో వివరించిన ఏసీపీ multimass <laughs> Beast పరిధిలో నిన్నగాక మొన్న రెండో తారీఖు సాయంత్రం సుమారు ఐదు గంటల సమయంలో మాకు ఇట్లా చచ్చిగా వెళ్ళే ఒక ఇంట్లో మర్డర్ జరిగిందని చెప్పి సమాచారం రాగా వెంటనే మా ఇన్స్పెక్టర్ గారు అందరు వచ్చి చూసేసరికి సుమారుగా ఎనభై సంవత్సరాల వయసున్నటువంటి సుశీలమ్మ అని చెప్పేసి తన సొంత ఇంట్లో ఒకటే ఒకటే మర్డర్ చేయబడి సోఫా పైన పడుకుని ఉన్నది అదే సాయంత్రం ఏడున్నర గంటలకు కేసు రిజిస్టర్ చేసినాము ఆ తర్వాత తర్వాత ఏ విధంగా మర్డర్ అని చెప్పేసి అని తెలుసుకున్నగా గత నెల గత నెల రోజుల నుంచి ఎవరైతే పనిచ్చినారో వాళ్ళ ఇంట్లో ఒక బాత్రూమ్ పని అవుతుంది ఇంట్లోనే ఆ ఇంట్లో పని కోసం వచ్చినటువంటి కవిత అని చెప్పేసి అని ఆమె నేటి మెదక్ జిల్లా సంగారెడ్డి జిల్లా జోగుపేట దగ్గర పోతి రూప గ్రామానికి చెందినటువంటి మహిళ ఇవి తను పరిచయం పని పనిచేస్తున్నప్పుడు రోజు ఆమెతో కలిసి ఉండటము మంచిగా మాట్లాడుకోవటము నమ్మకం వచ్చిన తర్వాత ఈ మొక్కతే ఉంటుంది ఇంటి దగ్గర అమృత పడ్డ వాళ్ళ మనవడు ఉంటాడు తను ఉదయం ఉదయం ఉద్యోగానికి సాయంత్రం వస్తుంటాడు అది మనసులో పెట్టుకుని మొక్కతే ఉంటుంది ఆ పైన ఉన్నట్టు బంగారం మొత్తం కూడా దొంగిలించుకోవాలని చెప్పేసి ఉపాయం చేసుకొని అందులో భాగంగా మొన్న మధ్యాహ్నం ఒంటి గంటకు ప్లాన్ చేసుకొని సాయంత్రం లోపల కళ్ళు వచ్చేసి బాగా పక్కకు కళ్ళు వచ్చేసి ఆ పెద్ద మనిషిని మాయమాటలు చెప్పి అమ్మ కూడా కొంచెం కళ్ళు ఇచ్చేసి ముందు తలను గొడకేసుకుతుంది అయినా కూడా కదులుతుండేసరికి ఆ వేలు వింగరణం తీసుకునేటప్పుడు కదులు స్ప్రో వచ్చేసరికి మళ్ళీ పక్కన ఇంకొక రాయి తీసుకొని వచ్చేసి రాయితో తలబల కొట్టేసేయమను చంపించి చచ్చిపోయిన తర్వాత మెడమీనటువంటి రవింగు చెవి పొద్దులు తీసు చేద్దలు తీసుకొని పోయి ఒక మార్వడి షాపులో కూదెట్టడం జరిగింది ఆమెను ఇరవై నాలుగు గంటల లోపలనే మా దున్నిగల్ పోలీస్ ఇన్స్పెక్టర్ సతీష్ డైఐ బాల్రెడ్డి అండ్ సిసిఎస్ శ్యామ్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ అండ్ దాలనాయుడు సీసీ ఇన్స్పెక్టర్ దాలనాయుడు ఎస్ఓ ఇన్స్పెక్టర్ శ్యామ్ అండ్ వాళ్ళ అందరూ కలిసి కూడా మడ జరిగిన తర్వాత ఇరవై నాలుగు గంటల లోపలనే ఈ కేసు ఛేదించి బాబా నేర స్థలాలు పట్టుకోవడం జరిగింది ఫస్ట్ మాకు ఎటువంటి అనువాలు లేకుండే కానీ ఆ ఇంటి పక్కన ఉన్నటువంటి శ్రీకర్ రెడ్డి అని చెప్పేసిన ఒక వ్యక్తి అంతకుముందు గతంలో ఆ శ్రీకర్ రెడ్డితో మేము అక్కడ అంతకుముందు ఒక ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ కింద ఒక మర్డర్ జరిగింది అక్కడ ఆ పొలాల్లో మర్డర్ జరిగినప్పుడు ఆ మేరీ మాతా గారి విగ్రహం ఉన్నప్పుడు శ్రీకర్ రెడ్డి అనే వ్యక్తికి మేము శ్రీకర్ రెడ్డి ఇక్కడ చీకటి చీకటి ఉంది టెంపుల్ ఉంది కదా ఒక సీస్ కెమెరా పెడితే బాగుంటుంది అని చెప్పేసి మేము అందరికి మేము రిక్వెస్ట్ చేశాము అందులో భాగంగా శేఖర్ రెడ్డి కెమెరా ఏర్పాటు చేసినాడు ఇప్పుడు ఆ శేఖర్ రెడ్డి పెట్టేటువంటి ఆ కెమెరా ద్వారా మాత్రమే ఇప్పుడు ఈ మర్డర్ కేసు డీటెయిల్ జరిగింది అందరికీ అప్పులు చేస్తున్నాము విలన్ కడకి అందరు కూడా ఎవరైతే షాపులు ఉంటాయో ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ లేకపోతే పెద్ద పెద్ద ఇల్లుండలు కానీ అందరూ కూడా సీసీ కెమెరాలు పెట్టుకుంటే మాత్రం బాగుంటుంది అట్లనే ఎవరికైతే మీ ఇంటి యజమానులందరూ కూడా చెప్తున్నాము మీరు కిరాక్ ఇచ్చిన వాళ్ళకి కానీ లేకపోతే పని కోసం వచ్చిన వాళ్ళకి కానీ అనవసరంగా వాళ్ళ గురించి తెలుసుకోకుండా ఎవరు వాళ్ళకి మంచిగా మంచిగా మాట్లాడుతు మాత్రం మీ సొంత విషయాలు చెప్పి మీ ఇంటి విషయాలు చెప్పి అనవసరంగా దగ్గర తీసుకోవాలి తీసుకోవద్దని చెప్పేసి విజ్ఞప్తి వాళ్ళకి తగిన రివార్డు కోసం కూడా మా సీనియర్ ఆఫీసర్లకు కూడా రివార్డు రివార్డు కోసం పెట్టడం జరిగింది ఎవరి తీసుకోలేదు ఎవరైనా సాయం తీసుకుంటే బయటకు వస్తున్న ఉద్దేశంతో ఆమెను మచ్చగా చేసుకుని ఒకతే ఉంటుంది అని చెప్పేసి ఆమె యొక్క మంచితనాన్ని అర్థం చేసుకుని మాయమాటలు చెప్పి ఆమె ఫుల్ కళ్ళు తాగి పెద్దావిడే కూడా కొంచెం కళ్ళు దాపి తీసుకొచ్చేసి కళ్ళు దాపి ఆమె మర్డర్ చేయడం జరిగింది ఆమె మీద ఉన్నటువంటి బంగారు వస్తువుల కోసమే ఆశపడి ఈ మర్డర్ చేసింది ఆమె